హాయ్ అండి, అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? మీరు అందరు బాగుండాలి, మేము కూడా బాగున్నాం ఫ్రెండ్స్. ఫ్లవర్స్ అయితే వేరే వాళ్ళ ఇంటికాడ మస్తు పూస్తున్నాయి అండి. ఇప్పుడు అయితే పూసే టైం కదా. చూడండి, వాళ్ళైతే మార్నింగ్ మార్నింగ్ అయితే మంచిగా కల్లాపి చల్లి ముగ్గులు పెట్టుకున్నాము. సో ఫ్రెండ్స్, నాకైతే ఇంకా ఎప్పటి వీడియో అప్పుడు పెట్టడానికైతే కొంచెం అనుకూలించట్లేదు, కొంచెం లేట్ అయినా పెడుతున్నానండి. ఎప్పటికప్పుడే పెట్టాలి వాస్తవంగా. కొన్ని పనులు చేసుకో ఇంకా కొన్ని పనులు చేసుకోవాలి కాబట్టి ఎప్పటికప్పుడు వీడియో పెట్టడానికి వాయిస్ ఓవర్ కూడా ఇవ్వాలి కదా, అప్పుడు సమయం అనుకూలించక ఎప్పటి వీడియో అప్పుడు అప్లోడ్ చేయడం కావట్లేదు ఫ్రెండ్స్. కొంచెం లేట్ అయినా పెట్టుకోవాలని ఆరాటం ఉంటుంది నాకైతే. సో కల్లాపి అయితే కంప్లీట్ అయింది, ఇంకా ముగ్గులు పెట్టుకున్నాం. పొద్దు పొద్దున్నండి ఈ వీడియో. మార్నింగ్ ఇంకా సూర్యుడు పొడిచే దిక్కైతే ఇట్లా మనసు పడి చీకటి ఉంది, అసలు ఆ ఇంకా అవతల ఉన్న మనిషి అయితే కనపడకుండా ఇట్లా వచ్చింది. సో నాకైతే షాప్లో కస్టమరు అగరబస్తి కావాలని వచ్చారండి, నేనైతే ఇచ్చాను. ఇంకా పనులు అయితే మనం మనం చేసుకోవాలి కదా, ఆ పని పని చేసుకుంటూ ఒక వీడియో అయితే షూట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. నా వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్తో నేను ఛానల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నా ఫ్రెండ్స్.
హాయ్ అండి, అందరు బాగున్నారా? మీరు అందరు బాగుండాలి, మేము కూడా బాగున్నాం ఫ్రెండ్స్. నేనైతే ఇగో ఈ సారీని ఫ్రాక్ కుట్టాలని చెప్పి అనుకున్నాను. ఇక నాకు తెలిసినట్టుగానైతే ఫ్రాక్ అయితే కట్టింగ్ చేశాను, కుట్టడం కూడా కుట్టాను, చాలా బాగా వచ్చింది. చూడండి, చాలా పర్ఫెక్ట్గా ఉంది ఎల్డిపి. సో ఇవి ఇలా పెట్టాను హ్యాండ్స్. చూడండి ఎంత చక్కగా వచ్చినాయి బుగ్గలు, పప్పు బాగుంది. ఓకే, ఇక్కడైతే ఉక్స్ పెట్టానండి నేను. మరి గల్లా ఒకవేళ చిన్నగా ఉంటే నెత్తి మీదకి దాటుతుందో దాటుతుందో అని అయితే ఇలాగ పెట్టాను. చూడండి, ఇలా ఉక్స్ పెట్టుకోవాలి. ఇది బ్యాక్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్, ఇది ఫ్రంట్ అండి, ముందు సైజ్ ఇది చూడండి. పప్ప హ్యాండ్స్ చాలా బాగుంది, ఫిట్టింగ్ అయితే చాలా బాగా వచ్చింది. నేనైతే ఈ సైడ్కి అయితే నాడలు పెడితే తొడుక్కున్నా కూడా మనకి ఇట్లా ఫిట్గా పట్టుకొని ఉంటుంది. నాడలు అయితే కుడతానండి. సో మీకు నా ఫ్రాక్ ఇది బాగుంది అని అనిపిస్తే ఒక లైక్ చేయండి. చూడండి ఎంత నీట్గా వచ్చింది గల్లా కూడా. నేనైతే ఇందులో థ్రెడ్ వేయలేదండి, నార్మల్గా క్లాత్ తోటే ఇలా కుట్టాను. థ్రెడ్ లాగానే వచ్చింది సేమ్ అచ్చం. ఓకే, ఇక్కడ ప్రిన్సెస్ కటింగ్ అయితే చేయలేదు. ఇక్కడ ప్రిన్సెస్ కటింగ్ లాగానే కానీ చేయలే, కుట్టే ఇలాగా పెట్టానండి ఇటు అటు. ప్రిన్సెస్ కటింగ్ లాగానే కానీ కట్ చేయలేదు కదా, సేమ్ అట్లానే కుట్టాను అన్నట్టు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.